Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. పొద్దున్నే ఇక్కడ షెల్ఫ్ ఓపెన్ చేసి కొన్ని బట్టలు చీరలు అన్ని ప్యాక్ చేస్తున్నాను. ఎందుకు అంటే ఈరోజు మా మామయ్య వస్తా అన్నారనమాట ఇంటికి. యాక్చువల్లీ మొన్న అమ్మ వచ్చినప్పుడు రాణత్త కోసం ఒక శారీ తీసుకొచ్చింది, కానీ వెళ్ళి ఇవ్వడానికి కుదరలేదు. సో అప్పుడు మామయ్యని ఎప్పుడైనా ఇటు వచ్చినప్పుడు కలెక్ట్ చేసుకోమనంటే ఈరోజు మామయ్య వస్తాను అని అన్నారనమాట. అండ్ మా మామయ్య వాళ్ళ కోడలు చందన నేను సేమ్ పర్సనాలిటీలో ఉంటాము. అండ్ అలాగే మా మామయ్య మనవరాలు రియా నేను కూడా సేమ్ పర్సనాలిటీలోనే ఉంటాము. ఆల్మోస్ట్ మేము ముగ్గురం సిమిలర్ గానే ఉంటాం అనమాట. కొద్దిగా టైట్ లూజు లాంటివి చేసుకోవాలంతే తప్ప ముగ్గురు ఈ పర్సనాలిటీలు ఆల్మోస్ట్ సేమ్ ఉంటాయి. సో నేను వాళ్ళవి వేసుకుంటూ ఉంటా, వాళ్ళు నాయి వేసుకుంటూ ఉంటారు. అసలు ఇప్పుడని కాదు, మామూలుగా ఫస్ట్ నుంచి కూడా మా స్వప్నక్క, సునీతక్క, రస్తక్క వీళ్ళు ముగ్గురు బట్టలు కూడా నేను వేసుకుంటూ ఉండేదాన్ని అనమాట. అంటే మా స్వప్నక్క వాళ్ళ ఇంట్లో ఉండేదాన్ని ఫస్ట్ నేను హైదరాబాద్లో జాబ్ చేసేటప్పుడు. మా స్వప్నక్క ఒక స్కర్ట్ ఉండేదన్నమాట. ఆ స్కర్ట్ అంటే నాకు ఎంత ఇష్టమో, అక్క అక్క ఆ స్కర్ట్ నేను వేసుకుంటాను, నేనే వేసుకుంటాను అని చెప్పి ఎప్పుడు ఆ స్కర్ట్ నేనే వేసుకుంటూ ఉండేదాన్ని. అలాగే మా సునీతక్క పెళ్ళి అయిపోగానే అబ్రాడ్ వెళ్ళిపోయింది. అక్కడ అబ్రాడ్లో వేసుకునే టీ షర్ట్స్ నా కోసం కూడా తీసుకుని వచ్చేదన్నమాట. అక్క నేను టీ షర్ట్స్, నాకు చిన్నప్పటి నుంచి టీ షర్ట్స్ ప్యాంట్స్ అలవాటు because of my sports background. So మా అక్క నా కోసం టీ షర్ట్లు అవన్నీ పట్టుకొచ్చేది, అవి వేసుకునేదాన్ని. తర్వాత మేము మా రస్తక్క వాళ్ళ ఇంట్లో ఉండేదాన్ని. సో మా రస్తక్క లెహంగాలు అవి కూడా వేసేసుకునేదాన్ని అనమాట. సో మాలో మేము బాగా చిన్నప్పటి నుంచి కూడా మా కజిన్స్ తోటి ఇలా షఫుల్ చేసుకొని వేసుకోవడం అనేది చిన్నప్పటి నుంచి కూడా అలవాటు. ఒక విధంగా మా మధ్య ఇంకా బాండింగ్, ఆ ప్రేమ అంతా ఇంకా స్ట్రెంగ్తన్ అవ్వడానికి, ఇంకా మంచిగా బాండింగ్ ఏర్పడడానికి ఇట్లాంటివన్నీ కూడా హెల్ప్ చేసినాయి అని అనిపిస్తుంది. ఎందుకంటే మా అక్కలకి మాకు చాలా బాండింగ్ ఉంటుంది. ఇప్పుడు ఇంత బిజీ బిజీ లైఫ్ స్టైల్లో కూడా అప్పుడప్పుడు అన్నా సరే ఫోన్ చేసుకొని మాట్లాడుకుంటూ ఉంటాం అనమాట. అండ్ ఇదిగోండి మా అమ్మ తీసుకొచ్చిన చీర ఇదే. ఆల్రెడీ ఆ వీడియోలో చూసిన వాళ్ళకైతే తెలిసి గుర్తుపట్టే ఉంటారు. మా రాణత్తన్ని కాటన్ శారీసే ఎక్కువ కట్టుకుంటది అనమాట ఇష్టంగా. సో అందుకని అత్త కోసమని ఈ కాటన్ శారీ తీసుకుంది. మంచి గంధం కలర్, సూపర్ కలర్, చాలా బాగుంది. దానికి బ్లౌజ్ పీస్ కూడా సేమ్ అలాగే వచ్చింది అనమాట, బాతిక్ ప్రింట్ లాగా వచ్చింది. సో ఆ శారీని మాత్రం ఒకటి విడిగా కవర్ లో పెట్టాను, ఎందుకంటే ఇన్ని చీరలు ఇన్ని డ్రెస్సుల మధ్యలో ఏ చీర రానత్తదో తెలియకపోతే మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారు అని చెప్పి. సో డ్రెస్సెస్ అన్ని ఒక దాంట్లో, మళ్ళీ శారీస్ అన్ని ఒక బ్యాగ్ లో అలాగా పెట్టి ప్యాక్ చేసి ఉంచాను అనమాట. మామయ్య కొంచెం ఒక 1-2 అవర్స్ లో వస్తాను అని చెప్పారు. సో అప్పటికల్లా ఇంకా ఫ్రెష్ అయిపోయి అన్ని ప్యాక్ చేసేసి ఉంచేసాను. అండ్ అలాగే కొన్ని స్వీట్ హాట్ ఇవన్నీ కూడా ప్యాక్ చేసి ఉంచాను అనమాట. ఎందుకంటే మా లిఖిత్ వీళ్ళందరూ తింటారు కదా అని చెప్పి. అండ్ మా రాణత్త వాళ్ళ ఇంటి దగ్గర కూడా చాలా మంది ఉంటారు. సో వాళ్ళకు కూడా ఇస్తూ ఉంటుంది అనమాట మా డ్రెస్సులు చీరలు ఇవన్నీను. ఎందుకంటే మేము మీకు ఆల్రెడీ తెలుసు, మేము ఎక్కువ షాపింగ్ చేస్తూనే ఉంటాం. కొత్త బట్టలు చీరలు ఇట్లాంటివన్నీ ఎక్కువ వస్తూనే ఉంటాయి because of our profession. మేము ఇట్లా పబ్లిక్ ప్లాట్ఫామ్ లో ఉన్నాం కాబట్టి ఇట్లాంటివన్నీ ఎక్కువ పర్చేస్ చేస్తూనే ఉంటాము. సో అందుకని పాత అలా తీసేస్తూ కొత్త మళ్ళీ అలా వచ్చేస్తూ ఉంటాయి అనమాట.
అండ్ నేను ఈ టేబుల్ ల్యాంప్ కూడా ఐకియాలో కొన్నాను, కానీ నేను వాడట్లేదు ఎక్కువ. మా మామయ్యకి బుక్స్ చదివే అలవాటు ఉందన్నమాట. సో మా మామయ్య యూజ్ చేసుకుంటారు సాయి మామయ్య అని చెప్పి ఆ లైట్, కొంచెం స్వీట్, హాట్, కొన్ని ప్రోడక్ట్స్ ఉంటాయి కదా మన దగ్గర, లైక్ క్రీమ్స్ ఇట్లాంటివన్నీ మామయ్య ప్రోడక్ట్స్ అని కానీ అట్లాంటివి. ఇదేమో హెడ్ మసాజర్, సో ఆయిల్ రాసుకుని హెడ్ మసాజ్ చేసుకునేవి, ఇట్లాంటివన్నీ కూడా ప్యాక్ చేసా అనమాట. ఏమో మన వాళ్ళకి ఏమన్నా ఇస్తే ఆ హ్యాపీనెస్ ఒక రేంజ్ లో అనిపిస్తూ ఉంటది కదా. సో అట్లా మేము చిన్నప్పుడు వాళ్ళ దగ్గర నుంచి తెచ్చుకునే వాళ్ళం, ఇప్పుడు మేము కూడా కొన్ని ఇవ్వడము. ఇప్పటికీ మేము మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్తే అక్క ఇది బాగుంది నేను తీసుకున్నాను అని చెప్పి తీసుకుంటూ ఉంటాము. అలాగా అన్ని ఇచ్చి పుచ్చుకుంటూ ఉంటాం అన్నమాట. అంటే మన సొంత అమ్మా నాన్నకి, అక్క చెల్లికి I love you అని చెప్పడం, ప్రేమను చూపించడం, ఇదంతా మనం చేస్తూనే ఉంటాం. బట్ కజిన్స్ మధ్యన కూడా అది ఉండాలి అని అంటే ఇట్లాంటి చిన్న చిన్న పనుల్లోనే ఆ ప్రేమ కనిపిస్తూ ఉంటుంది అని అనిపిస్తుంది నాకు. ఇంకా అన్ని ప్యాక్ చేసేసి అయితే రెడీగా పెట్టేసా. అంతలో మామయ్య వచ్చారు. ఇదిగోండి మా మామయ్య మనవడు అనమాట, లిఖిత్. మా మామయ్యకి ఒక అబ్బాయి ఒక అమ్మాయి. సో అబ్బాయి కొడుకు అనమాట, మా బాబీ బావ కొడుకు లిఖిత్, చిన్నోడు వీడు. వీడు ఇప్పుడు సెకండ్ క్లాస్ అనమాట చదివేది. సో ఈ రోజు యాక్చువల్గా పిల్లలందరికీ హాలిడే, సో అందుకనే అందరూ ఇంట్లో ఉన్నారు. సాకేత్ స్వామి కూడా ఇంట్లోనే ఉన్నారు. ఇంకా వాళ్ళని కూడా చూసినట్టు ఉంటది, ఎందుకంటే పిల్లలు ఎప్పుడు స్కూల్కి వెళ్ళిపోతూ ఉంటారు. ఏదైనా ఫంక్షన్ లేకపోతే ఎక్కడైనా కలిసాము అని అన్నా పిల్లలు ఎక్కువ అటెండ్ అవ్వరు కదా స్కూల్ టైమింగ్స్ లో అట్లాగా అయితే. సో పిల్లల్ని చూసి కూడా చాలా అయింది, పెద్దగా అయ్యారే వీళ్ళు అని అంటున్నారు సాయి మాయ కూడాను. సో పిల్లలు వాళ్ళు లిఖిత్ కూడా కలుస్తాడు కదా అని చెప్పి ఇంకా వాడిని కూడా తీసుకొని వచ్చారు. మా లిఖిత్ చూసారు ఎంత సైలెంట్ గా ఉన్నాడో. వాడు ఇంట్లోనే అల్లరి చేస్తాడనమాట, బయటకు వస్తే గుడ్ బాయ్ లాగా సైలెంట్ గా ఉంటాడు, చెప్పిన మాట వింటూ మంచి గుడ్ బాయ్ లా ఉంటాడు. ఇంట్లో మాత్రం టాప్ లేచిపోయేలాగా అల్లరి చేస్తూ ఉంటాడు.
పొద్దున్నే లెగడే 8:25 కల్లా అక్కడ ఉండాలి.
ఆహా.
డైలీ 8:30, 8:25.
అవునా? రాత్రి ఎన్నింటికి పడుకుంటున్నావు నువ్వు? ఏ టైం వరకు? 11. ఇంకా నిద్ర వస్తుందా మార్నింగే? మరి త్వరగా పడుకోవచ్చు కదా, 10 o'clock పడుకుంటావా?
10కి పండుకోవాలిగా.
అన్నలు ఎన్నింటికి పడుకుంటారు? ఆడు
9:30.
9:30 బెడ్రూమ్లోకి వెళ్ళిపోయి పడుకుంటారు.
9:30 పండుకుంటే నువ్వు ఎర్లీగా 7 o'clock కల్లా లెగుస్తావు.
అప్పుడు నీకు చాలా టైం ఉంటది.
ఆ?
అంటే పల్లెటూరు.
ఏంట్రా?
ఏంటి
ఇది పల్లెటూరు.
ఇది పల్లెటూరా?
ఆహా, అంటే ఇది మొన్నటి వరకు పల్లెటూరులో వెళ్ళొచ్చారు కదే, అక్కడ నైట్ 9 కల్లా పడకే, అందుకే ఇది పల్లెటూరు.
ఓహోహో ఓహోహో. అరే పల్లెటూరు ఎందుకు త్వరగా పడుకోరా? స్కూల్ ఉంటే త్వరగా పడుకోవాలి, మరి మార్నింగ్ లేవాలి కదా. స్కూల్కి లేట్ అయితే టీచర్ కోపడుతుంది కదా.
అరే పల్లెటూరు కాకపోయినా తొందరగా పండుకోవచ్చు నువ్వు.
గొప్ప డౌట్ వచ్చింది, అంటే ఇది పల్లెటూరా?
ఇది పల్లెటూరా?
అన్నలు 9:30కి పడుకుంటారు, మార్నింగ్ 6:30కి లెగుస్తారు మళ్ళీ. నువ్వు కూడా త్వరగా పడుకున్నావు అనుకో, ఎర్లీగా లేచి నీకు చాలా టైం ఉంటుంది.
ఎర్లీగా లెగుస్తావు.
అప్పుడు హాయిగా రెడీ అయ్యి మంచిగా ఫ్రెష్గా స్కూల్కి వెళ్ళొచ్చు టైంకి
హడావిడిగా స్నానం చేసి ఎందుకురా
కదా.
నేనంత. మళ్ళా సాయంత్రం మట్టుకి పికప్ టైం మట్టుకు కరెక్ట్గా ఉండాలి. ఎందుకు లేట్ చేస్తావు తాత అంటాడు.
ఎందుకు లేదు?
అది మటుకి కరెక్ట్.
ఇంటికి వచ్చాక మాత్రం కరెక్ట్ టైంకి వచ్చారు కదా. ఇంటికి వచ్చి ఏం చేస్తావు? చదువుకుంటావా? హోంవర్క్ చేసుకుంటావా?
చెప్పు, ఏం చేస్తావు ఇంటికి?
ఏం చేస్తావు ఇంటికి వచ్చాక?
ఇంటికి వచ్చి టీవీ.
టీవీ చూస్తావు. మరి హోంవర్క్ ఎప్పుడు చేసుకుంటావు?
టీవీ.
ట్యూషన్.
ట్యూషన్కి వెళ్తావా?
అదే 6 to 8 ట్యూషనే. ఇప్పుడు చేయరా అన్నావు అనుకో, మరి ట్యూషన్లో ఏం చేయను అంటాడు. అందుకు బాబు అక్కడే చేసి.
టీచర్స్ బాగా మంచిగా చెప్తున్నారా? బాగున్నారా టీచర్స్ స్కూల్లో? మీకు అర్థమవుతున్నాయా అన్ని? చిన్నపిల్లలతో మాట్లాడితే భలే బాగా అనిపిస్తుంది అండి. అంటే వాళ్ళ ఐడియాలజీ ఎలా ఉంది ఏంటి ఇవన్నీ అర్థమవుతూ ఉంటాయి కదా, భలే బాగా అనిపిస్తుంది. అంటే సాకేత్ స్వామి పెద్దగా అయిపోయా ఏమో లిఖిత్తో మాట్లాడుతుంటే భలే మంచిగా అనిపించింది. వాడు ఎర్లీగా పడుకోవాలి అని అంటే ఇదేమన్నా పల్లెటూరా అని అడుగుతున్నాడు. అంటే పల్లెటూరులో ఎర్లీగా పడుకుంటాడు అని వాడి అజంప్షన్ అనమాట. సో ఎర్లీగా పడుకోవాలి నాన్న అని అంటే ఇది సిటీ కదా పల్లెటూరు కాదు కదా అని అంటున్నాడు. అలాగా వాడు మాట్లాడిన కొన్ని మాటలే అయినా he was like spot on correct గా. అంటే వాడు చెప్పే సమాధానాలకి భలే నవ్వొచ్చింది. ఓహో ఇలా కూడా ఆలోచించచ్చు అనమాట అన్నట్లుగా అనిపించింది. He's very clever. మాట్లాడిన కొద్దిసేపట్లోనే ఎవరికైనా అర్థమైపోద్ది వాడు చాలా తెలియగలడు అని. ఇంకా మా మామయ్య తోటి అలా మాట్లాడుకుంటూ కొద్దిసేపు కూర్చున్నాం. మామయ్య అంటే మీకు ఆల్రెడీ మన ఛానల్ ఫాలో అవుతున్న వాళ్ళకైతే తెలుసండి. ఇన్ కేస్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు తెలియని వాళ్ళు ఉంటే మా మమ్మీ వాళ్ళ అన్నయ్య అనమాట. మా మమ్మీకి ఒక అన్నయ్య ఒక అక్క. సో అన్నయ్య అనమాట, ఈయన ఎల్బీ నగర్ లో ఉంటారు. అంతలోనే మావయ్య గారు వచ్చారు. సో మావయ్య గారు కూడా కూర్చొని కొద్దిసేపు మావయ్యతో మాట్లాడిన తర్వాత ఇంకా అన్ని ప్యాక్ చేసి ఉంచాను కదా, ఆ బ్యాగ్స్ అన్ని తీసుకొచ్చి ఇచ్చేసా. అండ్ సాకేత్ స్వామికి కూడా వాళ్ళ దగ్గర ఉన్న టాయ్స్ అవి కూడా లిఖిత్ కోసం ఇచ్చారు. ఈ నర్ఫ్ గన్లు ఇవన్నీ ఏవో కొన్ని ఉన్నాయి, అవన్నీ కూడా తెచ్చిచ్చారు. యాక్చువల్ గా వాళ్ళు ఇప్పుడు టాయ్స్ తో ఎక్కువ ఆడట్లేదు, ఓన్లీ క్రికెట్లు, షటిల్లు, ఫుట్బాల్ ఇట్లాంటివి ఎక్కువ ఆడుతూ ఉంటారు కదా పెద్ద అయిన తర్వాత, అవే ఉన్నాయి. సో వాళ్ళ దగ్గర ఉన్న గన్స్ ఇట్లాంటివన్నీ ఇచ్చారనమాట. అండ్ వాడు చెప్తున్నాడు అనమాట, నా దగ్గర ఈ గన్ ఉంది, నా దగ్గర ఆ గన్ ఉంది అని వాడు కూడా చెప్తూ ఉన్నాడు లిఖిత్. సో ఇంకా పిల్లలకి ఏంటంటే టాయ్స్ చూస్తేనే హ్యాపీనెస్, మిగతా అన్ని ఆ చెలేగా అన్నట్టు ఉంటది. కానీ ఎస్పెషల్లీ బాయ్స్ కనంటే గన్నులు, కార్లు ఇవే ఎక్కువ ఎక్సైటింగ్ గా అనిపిస్తాయి. సో ఆ గన్ను పట్టుకొని ఆడుకుంటూ ఉన్నాడన్నమాట. కొద్దిసేపు ఆడాడు వాళ్ళ అన్నలతోటి. ఇంకా బయలుదేరిపోతాను నానా అని అంటూ ఉన్నారన్నమాట సాయిమాయ. అప్పటికి ఇంకా వేరే పని ఉందట, వేరే చోటకి వెళ్ళాలి అని చెప్పి. సో ఇంకా బయలుదేరుతాను అని అంటే ఇంకా అన్ని బ్యాగ్స్ అయ్యి తీసుకొచ్చా. ఇంకా వీడు కూడా రా నాన్న ఇంకా తాత బయలుదేరుతా అంటున్నారు అని అంటే వస్తే ఇంకా గన్స్ అవన్నీ ఇచ్చారన్నమాట. అవన్నీ తీసుకొని బయలుదేరుతున్నారు. ఇంకా ఇదిగోండి మా మామయ్య ఇంకా బయలుదేరిపోతున్నారు. మా మామయ్య ఫేస్ లో కూడా మా మమ్మీ ఫేస్ ఫీచర్స్ కనిపిస్తూ ఉంటాయి. ఇదిగోండి మా బావ కొడుకు లిఖిత్, మా అమ్మ, అమ్మక్క, సాయిమాయ ముగ్గురికి కూడా చాలా సిమిలర్ ఫేసెస్ ఫీచర్స్ ఉంటాయి ఫేస్ లో. చాలా మంది చూసి గుర్తుపట్టేస్తారన్నమాట, ఆ మీరు వాళ్ళు సిబ్లింగ్స్ కదా అన్నట్లుగా చెప్పేయచ్చు ఈజీగా పక్క పక్కన ఉంటే, అంత సిమిలర్ ఫీచర్స్ ఉంటాయి. మా అమ్మకి అమ్మక్కకి అయితే ఇంకా ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు ప్రస్తుతానికి అమ్మక్క వాళ్ళు లేరు ఇక్కడ, అబ్రాడ్ వెళ్ళారన్నమాట, మా పెద్దక్క దగ్గరికి వెళ్ళారు. ఇంక ఉండండి మామయ్య కొద్దిసేపు అన్నా సరే, లేదు నాన్న పని ఉంది మళ్ళీ వస్తాను లేనని చెప్పి మామయ్య బయలుదేరిపోయారు. ఈసారి రాణత్తను కూడా తీసుకుని రండి అని అంటే మీరే రండి అటు అని అంటున్నారు అనమాట. సరే ఈసారి ప్లాన్ చేసుకుని వస్తాంలే అక్కలు అందరం కలిసి వస్తాము అని అనుకున్నాము.
కట్ చేస్తే ఇంకా పిల్లలు ఇంట్లో ఉన్నారు అంటే ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారు కదండి. వాళ్ళకి ఫుడ్ ఏదో ఒకటి పెడుతూనే ఉండాలి. పెట్టకపోతే మళ్ళీ వాళ్ళ జంక్ మీదకి వాళ్ళ మనసు మళ్ళుద్ది. వెళ్ళి బిస్కెట్ ప్యాకెట్ కొనుక్కుంటాం, చిప్స్ ప్యాకెట్ కొనుక్కుంటాం, ఇట్లాంటివన్నీ వస్తుంటాయి అనమాట. సో అందుకని ఏదో ఒకటి చేద్దాము అని ఇన్స్టెంట్ గా అయిపోయేది ఎక్కువ నేను చేసేది అని అంటే ఈ పూల్ మక్కనతోనే స్నాక్స్ లాగా చేస్తుంటా అనమాట. జనరల్ గా మనం బెల్లం కరగబెట్టి స్వీట్ గా కూడా చేసుకోవచ్చు. అంటే మనము క్యారమల్ పాప్కార్న్ లాగా క్యారమల్ మక్కన కూడా చేసుకోవచ్చు. బట్ ఈ రోజు ఏంటంటే కొంచెం చట్పటా లాగా చేద్దాము అని చెప్పి ఫస్ట్ ఇక్కడ మక్కనాన్ని అయితే రోస్ట్ చేస్తున్నాను. ముందు గీ వేసుకొని కూడా రోస్ట్ చేసుకోవచ్చు, బట్ నేను ముందు రోస్ట్ చేసి ఆ తర్వాత గీ వేస్తాను అనమాట. ఎందుకంటే అప్పుడు ఒక కోటింగ్ లాగా వచ్చి అప్పుడు మనం వేసిన పౌడర్స్ అవన్నీ బాగా పట్టుకుంటాయి మక్కనాకి అని అనిపిస్తుంది. సో అందుకని డ్రై రోస్టే చేస్తున్నాను. మక్కనా తినడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి, మనందరికీ తెలుసు. ఎస్పెషల్లీ వెయిట్ లాస్ ప్రోగ్రామ్ లో ఉన్న వాళ్ళు, స్నాకింగ్ ఆప్షన్స్ కోసం చూసుకునే వాళ్ళకి పర్ఫెక్ట్ అనమాట. అండ్ రాత్రిపూట ఆకలేసే వాళ్ళకి కూడా చాలా బెటర్. రాత్రిపూట ఎక్కువ క్యాలరీ ఫుడ్ తినకూడదు కదా, సో ఇవి చాలా చాలా తక్కువ క్యాలరీస్ అండ్ మనకి కడుపు నిండిన ఫీలింగ్ కూడా వస్తుంది. అంటే జస్ట్ లైక్ పాప్కార్న్ లానే ఉంటుంది, సేమ్ థర్మోకోల్ బాల్స్ లాగా చాలా లైట్ గా ఉంటుంది. సో హ్యాపీగా ఎవరైనా సరే తినేసేయచ్చు. ఇవి రోస్ట్ అయినాయా లేదా అని ఏదైనా ఇలా బ్రేక్ చేసి చూస్తే ఇలా పొడి పొడిగా అయిపోయింది అనుకోండి, బ్రేక్ అయింది అనుకోండి, అది రోస్ట్ అయినట్టుగా అర్థం అనమాట. సో అలాగే కొద్దిగా రోస్ట్ చేసుకుంటే చాలు. ఫస్ట్ అయితే మెత్త మెత్తగా ఉంటాయి, ఇలాగ క్రిస్పీగా ఉండవు. సో రోస్ట్ అయినాయి అనుకోగానే వీటిని ఒక ప్లేట్లోకి తీసి పెట్టేసుకొని సేమ్ ఇదే ప్యాన్లో ఇప్పుడు గీ యాడ్ చేస్తాను. ముందు గీ యాడ్ చేసినట్లయితే ఇప్పుడు గీ యాడ్ చేయాల్సిన పని ఉండదు, డైరెక్ట్గా పౌడర్స్ వాటిపైన చల్లేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఇలా చేసుకోవచ్చు. సో ఇక్కడ నేను కొద్దిగా నెయ్యి యాడ్ చేసి దానిలో కొద్దిగా పసుపు, ఉప్పు, కారం, కొద్దిగా చాట్ మసాలా, అంతే, ఇంకేమీ వేయక్కర్లేదండి. వీటికే చాలా చాలా టేస్టీగా వస్తుంది అండ్ మంచిగా తినడానికి, టైం పాస్ తినడానికి కూడా చాలా బాగుంటుంది. అండ్ వీటిని ఏంటంటే నేను ఎక్కువగా స్టోర్ అయితే చేయను, ఎప్పటికప్పుడు చేసేస్తా. ఎందుకంటే ఇది ఇన్స్టెంట్ కదా, 5 minutesలో రోస్ట్ చేసామా, జస్ట్ నెయ్యి, ఉప్పు, కారం, పసుపు వేసి అంతా టాస్ చేస్తామా, అంతే, ఇన్స్టెంట్గా అయిపోతుంది కాబట్టి ఎప్పటికప్పుడే చేస్తూ ఉంటాను. సో ఈ మక్కన చాలా చాలా బెనిఫిషియల్ కాబట్టి మన ఇంట్లో డెఫినెట్గా అంటే మన డైట్లో ఇంక్లూడ్ చేసుకోవడానికి ట్రై చేయొచ్చు మీరు కూడా. ఎందుకంటే ఇది పెద్దవాళ్ళ దగ్గర నుంచి చిన్న పిల్లల వరకు అందరూ తినచ్చు అండ్ అందరికీ కూడా ఇష్టంగానే ఉంటుంది. మంచి టైం పాస్కి తినేట్టుగా చాలా బాగుంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. సో అందుకని ఎవరైనా సరే తినచ్చు. అండ్ ఇందులో ఫైబర్ కంటెంట్ కూడా బాగుంటుంది కాబట్టి డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా తినేసేయచ్చు. సో మనం వేసిన పౌడర్స్ అంతా మంచిగా అంటేలాగా మనం ఇప్పుడు నేతిలో నెయ్యి వేసి ఈ పౌడర్స్ వేసాం కాబట్టి మంచిగా అంటుకుంటాయి అనమాట. ఆ నేతినంతా ఇవి సక్ చేసుకుంటాయి కాబట్టి మంచిగా కోట్ అవుతాయి అన్నిటికీ. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తింటుంటే క్రిస్పీగా ఉండి ఆ టేస్ట్, ఉప్పు, కారం, ఆ ట్యాంగీనెస్ ఇవన్నీ తగులుతూ చాలా బాగుంటుంది. చిన్న బౌల్ తిన్నా చాలు, పెద్ద పెద్ద ఏవో ఎక్కువ ఎక్కువ పాప్కార్న్ లాగా పెద్ద పెద్ద బౌల్స్ లో తినే అక్కర్లేదు, కొంచెం ఇంత చిన్న బౌల్లో తిన్నా సరిపోతుంది. సో డెఫినెట్ గా ట్రై చేయండి మీరు కూడా. ఇది ఎప్పుడంటే అప్పుడు ఇన్స్టెంట్ లో 5-6 నిమిషాల్లో అయిపోయే స్నాక్స్ అన్నమాట ఇది. That's it for today friends. See you all in another video. Till then take care and bye.